హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ టాపిక్ వచ్చేసి మనం నిన్నటి వీడియోలో thirty size blouse cutting చూసాం కదా, ఈ వీడియోలో వచ్చేసి స్టిచ్చింగ్ చూద్దామండి. నేను నిన్న వీడియో పెట్టలేకపోయాను, ఒకరోజు అది ఎడిటింగ్ చేసుకోకపోవడం వల్ల నిన్న వీడియో పెట్టలేకపోయాను. మొన్న కటింగ్ వీడియోకి ఇవాళ స్టిచ్చింగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. ఇది వచ్చేసి థర్టీ సైజ్ అంటే మనకు చాలా చిన్న సైజ్ బ్లౌజ్ వస్తుంది కదా. చిన్న సైజ్ బ్లౌజ్కి షోల్డరు మనము చాలా చిన్నగా వచ్చేలాగా పెట్టామండి. చూడండి, ఒకటి ముక్కాలు వచ్చింది. మామూలుగా అయితే రెండు పావు వస్తుంది కదా, మనము షోల్డర్ అనేది తగ్గించుకొని పెట్టేసుకున్నాము. బ్యాక్లో పట్టు కూడా ఇంత చిన్నగా వచ్చింది. అంటే డీప్ నెక్ అయినా కానీ ఇది జారకుండా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఎలా కుట్టుకోవాలనేది చూద్దాం. ఇక్కడ చూసారా, మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు కూడా ప్లస్ గుర్తు ఎంత మంచిగా వచ్చిందో, ఇది కూడా మనం మిస్ కాకుండా ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ కరెక్ట్ ఫిట్టింగ్ ఇచ్చుకున్నామంటే కస్టమర్కి అనేది షోల్డర్ జారకుండా ఉంటుందండి. ఇది షోల్డర్ జారకుండా ఉండాలంటే కూడా ఎలాంటి టిప్ పాటించాలనేది కానీ మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం. హ్యాండ్స్ కూడా చాలా చిన్న హ్యాండ్స్ అండి. మొన్న చూపించిన కటింగ్ వేరు, ఇది స్టిచ్చింగ్ వేరండి. అది కొంచెం లాంగ్ హ్యాండ్స్ పెట్టాను, ఇది చిన్న హ్యాండ్స్. నేను అది వీడియో తీయలేకపోయాను, ఇది వేరే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తే దీని గురించి నేను చెప్తున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ బ్యాక్ పార్ట్తో స్టార్ట్ చేద్దామండి. ఎప్పుడైనా సరే మనం బ్లౌజ్ కుట్టుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి కుట్టామంటే ఈజీగా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ కుట్టకండి. ఫస్ట్ బ్యాక్ రెడీ అయిన తర్వాత హ్యాండ్స్, తర్వాత ఫ్రంట్కి వెళ్ళిపోవాలి. ఆర్డర్ వైజ్లో కుడితేనే మనకి బ్లౌజ్ అనేది విసుగు రాకుండా త్వరగా అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఇలా ఉంది కదా ఈ బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్కు మనం కటింగ్లోనే బ్యాక్లో డాట్స్ కూడా వేసేసుకున్నాం. ఇలా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డాట్ అనేది షోల్డర్కి సెంటర్కి వేయాలండి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే ఇలా షోల్డర్ సెంటర్కి అనేది రావాలి. ఇలా డాట్ వేసేటప్పుడు డాట్ విడ్త్ వచ్చేసి ఇలా డబల్ మీద హాఫ్ ఇంచు, లెంత్ వచ్చేసి బ్లౌజ్ సైజుని బట్టి పెట్టుకోండి. బ్లౌజ్ సైజ్ ఎంత ఉందో దాన్ని బట్టి. చిన్న సైజు అంటే పొడవు తక్కువ ఉన్న బ్లౌజ్ అయితే మూడు ఇంచులు వేయండి. కొంచెం పొడవు ఎక్కువ ఉందంటే మూడున్నర, మరీ లాంగ్ ఫిఫ్టీన్ అలా ఉంటుంది కదా, వాటికి వచ్చేసి ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ వరకు కూడా ఈ డాట్ లెంత్ అనేది వేసుకోవచ్చు. ఇలా ఒక సైడ్ వేసాం కదా, అలానే రెండో సైడ్. ఇది వచ్చేసి మనకి పదమూడు ఇంచుల పొడవే ఉందండి, కాబట్టి నేను మూడు ఇంచుల పొడవు అనేది వేసాను ఈ డాట్ లెంత్ అనేది. విడ్త్ వచ్చేసి డబల్ మీద హాఫ్ ఇంచు. విడ్త్ అయితే ఎవరికైనా సేమ్ అండి, లెంత్ అయితే బ్లౌజ్ పొడవుని బట్టి వేసుకోవాలి. ఇలా రెండు డాట్స్ సమానంగా వచ్చేలాగా వేసుకోవాలి. ఇది వచ్చేసి కొంచెం తక్కువ వచ్చిందండి, మళ్ళీ వేస్తున్నాను. నేనైతే టేప్తో వేయనండి, నాకు అందాజు తెలిసిపోతుంది. చాలా బ్లౌజులు కుట్టిన ఎక్స్పీరియన్స్ తోటి ఇది ఎంత లెంత్ అనేది బ్లౌజ్ సైజుని చూస్తేనే ఆటోమేటిక్గా వేయగలను. మీరు అలా వేయలేను బిగినర్ అనుకుంటే మాత్రం టేప్ తీసుకోండి. టేప్ తోటి మెజర్ చేసుకొని డబల్ మీద హాఫ్ ఇంచు, లెంత్ వచ్చేసి బ్లౌజ్ సైజుని బట్టి వేయండి. ఇలా రెండు బ్యాక్ డాట్స్ వేసాం కదా, దీన్ని ఒకసారి నెయిల్ తోటి ఇలా రబ్ చేసుకోండి. చేసిన తర్వాత దీనికి బ్యాక్ పట్టి అనేది వేసుకోవాలి.
ఈ బ్యాక్ పట్టి వచ్చేసి మనం కోరంచుల దగ్గర కట్ చేసామంటే ఇంచు పావు వెడల్పు తీసుకోండి. లేదు కోరంచులు రాలేదు ఫోల్డింగ్ పెట్టాలంటే ఇంచున్నర వెడల్పు అనేది తీసుకోండి. ఇలా రెండు పీసెస్ని ఇలా జాయిన్ చేసుకొని పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఒక పీస్ కొంచెం వెడల్పు ఉందండి, దాన్ని సైజ్ అనేది తగ్గించుకుంటున్నాను. తర్వాత వచ్చేసి బ్లౌజ్ని అనేది కింద పెట్టేసుకొని మనం జాయిన్ చేస్తున్న ఈ బ్యాక్ పట్టీని అనేది, అంటే ఈ బ్యాక్ పీస్ను పైన పెట్టేసుకొని ఇక్కడ మనకి టక్స్ పెట్టాం కదా బ్యాక్లో డాట్స్, ఆ డాట్ దగ్గర ఫోల్డింగ్ పెట్టండి ఈ పీస్ను కూడా. అలానే రెండో సైడు రెండో దగ్గర కూడా సేమ్ ఫస్ట్ది ఎలా ఫోల్డింగ్ పెట్టామో అలానే ఫోల్డింగ్ పెట్టండి. ఈ పట్టి వచ్చేసి పావించు ఖర్చుతోటి జాయిన్ చేసుకోండి. ఖర్చు అనేది పావించు ఉండాలి. ఇలా జాయిన్ చేసాం కదా, ఇప్పుడు ఈ ఖర్చు సైడే ఈ క్లాత్ అనేది ఇలా కిందికి ఇలా మలిపేసుకొని పైనుంచి ఒక కుట్టు వేయండి. ఈ కుట్టు వచ్చేసి మనము జాయిన్ చేసిన పీస్ మీద పడాలండి, బ్లౌజ్ మీద పడకూడదు. ఇలా వేసాం కదా, వేసిన తర్వాత దీన్ని వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసి లాంగ్ కుట్టు వేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసి లాంగ్ కుట్టు వేసామంటే హెమ్మింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇది హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ లాంగ్ కుట్టు అనేది తీసేసుకోవాలి. ఇలా మొత్తం లాంగ్ కుట్టు పెట్టేసి బ్యాక్ పట్టిన అనేది ఫోల్డింగ్ పెట్టాను. ఇలా వేసాం కదా, ఇది హెమ్మింగ్ పెట్టిన తర్వాత ఈ లాంగ్ కుట్టు అనేది తీసేసుకోండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇది చిన్న బ్లౌజ్ కాబట్టి జాయింట్లు ఏం పడలేదండి. జాయింట్ పడ్డాయి అంటే అవి ఎలా వేసుకోవాలనేది కూడా చూసుకున్నాం. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, ఉల్టా సీదా కాకుండా ఇలా ఓపెన్ చేసే ముందుగానే మనము లోపల సైడ్ ఉల్టా ఉంటుంది కదా, అక్కడ ఒక మార్కింగ్ ఇచ్చాను, అది ఉల్టా సైడు. ఆ ఉల్టా సైడ్కే ఇది ఒక పావించు ఖర్చు ఉండేలాగా క్లాత్ అనేది ఫోల్డ్ చేశాను ఇలా. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, మనం హెమ్మింగ్ చేస్తాం కాబట్టి రెండు ఫోల్డింగ్ పడాలి. ఒకటి వచ్చేసి పావించు, ఇలా పావించు ఉండేలాగా ఫోల్డ్ పెట్టాను కదా. ఇలా ఫోల్డ్ పెట్టిన తర్వాత తర్వాత మనం ముప్పావించు అంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసాం కదా మనం హెమ్మింగ్ కోసం అనేసి కటింగ్లో, ఇక్కడ ముప్పావు ఇంచు ఫోల్డింగ్ పెట్టి కుట్టు వేయాలి. ఈ కుట్టు వచ్చేసి లాంగ్ కుట్టు వేసుకోండి. హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ లాంగ్ కుట్టు అనేది తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా రెండో హ్యాండ్ కూడా అదే ముప్పావు ఇంచు ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ ఇలా ఫోల్డింగ్ పెట్టాం కదా, పెట్టిన తర్వాత రెండు ఉల్టాలు లోపలికి వెళ్ళేలాగా సీదాలు పైకి వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని ఇక్కడ లోతు అనేది తీస్తున్నాను. ఈ లోతు అనేది మనము ఖర్చు ఉంది కదండి, ఆ ఖర్చు దగ్గరికి దీన్ని ఎండింగ్ని పెట్టేసినా కానీ ఇలా ఈజీగా ఖర్చు తీసుకోగలం. చూడండి, చూసారు కదా, ఇప్పుడు సమానంగా పెడితే మనకి ఇక్కడ లోతు అనేది వచ్చింది, హ్యాండ్ లోతు. హ్యాండ్ లోతును మనం టేప్తో మెజర్ అయిన చేసి తీయొచ్చు, లేదంటే ఇప్పుడు నేను తీసిన విధంగా అయినా తీయొచ్చు. హ్యాండ్ లోతు తీసినప్పుడు ఈ షేప్ అనేది కట్ చేసిన పీసు హైబ్రో షేప్ రావాలండి. అలా వస్తేనే మనకి కరెక్ట్గా లోతు తీసామనేది తెలుస్తుంది. ఇప్పుడు మనకి హ్యాండ్ కూడా పూర్తయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ ఇలా ఓపెన్ చేసుకొని ఉల్టా పార్ట్లో ఇలా మార్కింగ్ ఇచ్చుకోండి. ఈ మార్కింగ్ అయితే కంపల్సరీ అండి, లేదంటే ఉల్టా ఉల్టా సీదా అయిపోతాయి. ఇలా పెట్టిన తర్వాత షోల్డర్ సెంటర్కు ఇలా షోల్డర్ సెంటర్కు ఫోల్డింగ్ చేసుకొని వన్ ఇంచ్ వెడల్పు, అలానే రెండున్నర ఇంచుల పొడవు. మనకు చెస్ట్ అనేది షార్ప్గా రావాలంటే లెంత్ ఎక్కువ వేసుకోండి, రౌండ్గా రావాలంటే లెంత్ అనేది తగ్గించి వేసుకోండి. కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఈ డాట్ లెంత్ అనేది వేసుకోవాలండి. ఇది వచ్చేసి వన్ ఇంచ్ వెడల్పు, రెండున్నర ఇంచుల పొడవు అనేది వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్. ఈ ఉక్సు పట్టి సైడ్ డాట్ వేసేటప్పుడు క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ కిందకు ఉండేలాగా ఫోల్డ్ పెట్టేసుకొని ఇక్కడ పావు ఇంచు వెడల్పు, రెండు ఇంచుల పొడవుతోటి ఉక్సు పట్టి డాట్ అనేది వేశాను. తర్వాత చంక సైడ్ డాట్ అనేది మిడిల్ డాట్ ఉంది కదా, ఆ డాట్ను పట్టేసుకుంటే దానికి స్ట్రైట్గా ఎక్కడ వస్తుందో అక్కడ పావు ఇంచు వెడల్పు, మూడు ఇంచుల పొడవుతోటి ఈ డాట్ అనేది వేశాను. చూసారా మనకి ఎంత మంచిగా నిలబడిందో. ఇలా వేసుకుంటే డాట్ అనేది కప్ సైజ్ కూడా మనకు మంచిగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది. సేమ్ ఇది ఎలా కుట్టామో అలానే దానికి ఎదురుగా చూసుకోవాలండి, లేదంటే ఉల్టా సీదా అయిపోతుంది. ఒకటి కుట్టిన తర్వాత దానికి ఎదురుగా చూసామంటే మనము ఈ డాట్స్ వేసినప్పుడు ఉల్టా సీదా కాకుండా కరెక్ట్ వస్తుంది. ఇలా షోల్డర్ సెంటర్కి ఫోల్డింగ్ పెట్టేసుకొని వన్ ఇంచు వెడల్పు, రెండున్నర ఇంచుల పొడవు ఇలా వేసాం కదా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్. ఇలా షోల్డర్ సెంటర్గా చూడాలండి. డాట్ వేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మిడిల్కి ఫోల్డ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ పైన వదిలేసి మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ పావు ఇంచు వెడల్పు, రెండు ఇంచుల పొడవు అనేది వేసాను. ఇలా ఈ డాట్స్ అనేది అందరికి ఒకేలాగేస్తే కుదరవండి, సైజుని బట్టి వేసుకోండి. ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మెయిన్ డాట్ వచ్చేసి వన్ ఇంచ్ వెడల్పు వేసాను. అదే మీడియం సైజ్ అయితే ఇంచు పావు వేస్తాము, పెద్ద సైజ్ అయితే ఇంచున్నర. అట్లా సైజుని పెరిగే కొద్దీ ఆ డాటు విడత అనేది పెరుగుతుంది. అలా పెరిగితేనే మనకి చెస్ట్లో లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఈ రెండు ఎదురెదురుగా వచ్చాయి. తర్వాత వచ్చేసి సేఫ్ బెల్ట్. మనకి ఫ్రంట్ డాట్స్ వేసాం కదా, తర్వాత ఫ్రంట్ పార్ట్కు సేఫ్ బెల్ట్ వేసుకోవాలి కదా. ఇది వచ్చేసి వాళ్ళు మీటర్ క్లాత్ ఇచ్చారండి, నాకు చాలా క్లాత్ ఇలా మిగిలిపోయింది. దీన్ని అనేది నేను వేరే వెయిట్కైనా లోపల మనకి క్రాస్ బెల్ట్లకు అలానే బ్యాక్ పట్టీకి అందుకు రావు కదా, వాటి కోసం అనేది యూజ్ చేసుకోవడానికి పక్కన పెట్టేసుకుంటాను.
ఇలా సేప్ బెల్ట్లు వచ్చేసి నాలుగు వచ్చాయి కదా, అందులో మనకి మనం కొంచెం థిక్నెస్ వేస్తేనే కదా చెస్ట్ పార్ట్ అనేది మంచిగా నిలబడేది. దానికోసము ఇలా విడిగా క్లాత్ అనేది కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఈ మిడిల్లో పెట్టేసుకొని దీన్ని ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్గా పెట్టాలండి పీస్ అనేది. ఇలా పెట్టేసుకొని ఇక్కడ కుట్టు వేద్దాం. ఈ చివర్లో సమానంగా వచ్చేలాగా పెట్టాలండి. సెంటర్ పీస్ ఎక్కువ ఉన్నా పర్లేదు, దాన్ని తర్వాత కట్ చేసుకుంటాము. అటు ఇటు ఉన్న క్లాత్ మాత్రం సమానంగా ఉండాలి. ఇలా ఎండింగ్లో కుట్టేసాం కదా, అలానే రెండవది కూడా. ఇది ప్లెయిన్ కాబట్టి ఉల్టా సీదా అనేది మనకు ముందుగానే గుర్తు పెట్టుకోవాలండి, లేదంటే ఇంకా కనుక్కోలేము, ఇది కన్ఫ్యూజ్ అయిపోతాము. అదే డిజైన్ అయితే మనకు తెలుస్తుంది ఉల్టా కుడుతున్నామా సీదా కుడుతున్నామా అనేసి. ఈ ప్లెయిన్ బ్లౌజ్కి మాత్రం మనం ఓపెన్ చేసే ముందుగానే గుర్తులు అనేది పెట్టుకోవాలి. బిగినర్కి అర్థం కావడం కోసమేనండి నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా ప్రతి పాయింట్ క్యాచ్ చేశారంటే మీరు మంచి టైలర్ అనేది కాగలరు. ప్రతి ఒక్కరికి టైలరింగ్ అనేది టచ్ ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ తీస్తున్నానండి. వందలో ఒక ఇద్దరు నేర్చుకున్నా బెటరే కదా, నా నుంచి ఒక ఇద్దరు అనేది ఏదో ఒకటి నేర్చుకున్నారనే ఇంట్రెస్ట్ తోటి నేను ఈ వీడియోస్ తీస్తున్నానండి. మీరు ఎవరికైనా ఈ వీడియోస్ యూజ్ అయినాయి అనుకుంటే నాకు కంపల్సరీ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇది వచ్చేసి మనకు చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఉక్సు పట్టి సైడు ఉన్న పట్టి చిన్నగా ఉంది, నడుము సైడ్ వచ్చేసి పెద్దగా ఉంది. ఎందుకంటే చెస్ట్ పార్ట్ తక్కువ ఉంటుంది కదా, వాళ్ళకి షేప్ రావాలంటే ఈ విధంగానే క్రాస్ బెల్ట్ అనేది తీసుకోవాలి. ఏ సైజుకి ఎలాంటి ఎంత క్రాస్ బెల్ట్ క్రాస్ బెల్ట్ తీసుకోవాలనేది తెలిస్తే మనం ఈజీగా ఏ సైజ్ బ్లౌజ్కైనా కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలము. అది కూడానండి ఏ సైజుకి ఎంత సైజు క్రాస్ బెల్ట్ తీసుకోవాలనేది కూడా మనము మెల్లమెల్లగా వీడియోస్ తీసుకుంటూ వస్తాము. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే కమెంట్ చేయండి, మాకు ఇలాంటి వీడియోస్ కావాలనేసి. నేను కంపల్సరీ మీకు వీడియో రూపంలో వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి సేప్ బెల్ట్ ఇలా కుట్టాం కదా, ఒక పీస్ వదిలేసి దాన్ని ఇలా మొత్తం లోపలికి ఫోల్డ్ చేస్తూ కుట్టు వేస్తున్నాను. ఇది వచ్చేసి లోడింగ్ పద్ధతి అండి. ఇలా కుడితేనే మనకి పీసులు రాకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇలా మొత్తం లోపలికి రోల్ చేసి ఇలా లాగేసామనుకోండి, బ్లౌజ్ బయటకు వచ్చేస్తుంది, ఖర్చు పార్టు లోపలికి వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఇది ఉక్సు పట్టి సైడు చిన్నగా ఉంది, నడుము సైడ్ వచ్చేసి పెద్దగా ఉంది. మీకు అలా గుర్తు తెలియదు అనుకుంటే ఇలా నేను కటింగ్ ఇచ్చాను కదా, చిన్న కటింగ్, అది వచ్చేసి ఉక్సులు పట్టి సైడు. మనము నిర్ణయించుకున్నప్పుడే కటింగ్ చేసినప్పుడే అక్కడ గుర్తు పెట్టుకోవాలండి, ఇది ఉక్సు పట్టి సైడ్, ఇది నడుము సైడ్ అనేసి. అలా తెలియదంటే ఇలా చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇప్పుడు వచ్చేసి రెండు పీసులు అనేది ఇలా బ్లౌజ్ పైన పెట్టేసి కుడుతున్నాను.
ఇలా బ్లౌజ్ పైన పెట్టేసి హాఫ్ ఇంచు ఖర్చు తీసుకున్నాం కదా మనము సేఫ్ బెల్ట్ జాయిన్ చేయడం కోసము, ఇలా హాఫ్ ఇంచు ఖర్చు కవర్ అయ్యేలాగా జాయిన్ చేస్తున్నాను. ఇలా జాయిన్ చేసిన తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని మొత్తం మూడు పీసులు ఉంటే రెండు బ్లౌజ్కి జాయిన్ చేశాను, ఒకదాన్ని ఇలా వదిలేసాను కదా. ఈ వదిలేసిన దాంట్లోకి దీన్ని మొత్తం ఇలా రోల్ చేసి ఈ రెండు చివర్లను పట్టేసి కుట్టేయాలి. నేర్చుకోవడం ఇలా నీట్ ఫినిషింగ్ తోటి నేర్చుకోండి, మీకు మంచి లైఫ్ అనేది ఉంటుంది. ఏదో నేర్చుకున్నాం కదా ఉదరబదర అన్నట్లు నేర్చుకోకండి. ప్రతిదీ మనసు పెట్టి నేర్చుకున్నారంటే మంచి టైలర్ అవుతారు. వందలో ఇద్దరికైనా టైలరింగ్ వస్తే బెటరే అన్నట్లుగా నేను ఈ వీడియోస్ తీస్తున్నానండి. మీకు ఎంతమందికి యూజ్ అయింది అనేది కంపల్సరీ కమెంట్ చేయండి. మేము నేర్చుకునే టైంలో నేను మామూలు గవర్నమెంట్ సెంటర్లో నేర్చుకున్నాను అండి ఊర్లో. ఆ టైంలో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ నేర్చుకుంటే ఇద్దరు ముగ్గురు మాత్రమే టైలరింగ్ చేస్తున్నారు, మిగతా వాళ్ళంతా సైడ్ అయిపోయారు. అలా కాకుండా మనము ఎంతో కొంత నాలెడ్జ్ తెచ్చుకున్నామంటే మనవి మనం కుట్టుకున్నా బెటరే కదా, దానికోసమేనండి ఈ ప్రయత్నము. ఇప్పుడు చూసారా, రెండు సేప్ బెల్ట్ జాయిన్ చేసిన తర్వాత ఇలా ఒకసారి చుట్టూ మెజర్ చేసుకోవాలి, ఎగుడు దిగుడు ఏం లేకుండా. ఇలా చూసుకుంటేనే మనము చంకలో అనేది ప్లస్ గుర్తు మిస్ కాకుండా వస్తుంది. ఒకసారి ఇలా కుట్టిన తర్వాత చెక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నాకు నెక్ సెంటర్ వస్తుంది కదా, బ్యాక్ నెక్ సెంటరు. ఆ నెక్ సెంటర్ని ఇలా రెండుగా ఓపెన్ చేసుకున్నాను. ఓపెన్ చేస్తే ఒకటి ఉక్సు పట్టికి ఒకటి కాజా పట్టికి అనేది యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి కుడుతున్నా అండి. కాజా పట్టి కుట్టేటప్పుడు పట్టి వచ్చేసి కింద ఉంటుంది, బ్లౌజ్ అనేది పైన ఉంటుంది. ఇలా పెట్టేసుకొని చివర్లు ఇలా ఫోల్డ్ పెట్టి పావు ఇంచు ఖర్చుతోటి ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీన్ని ఇలా సైడ్ తీసేసుకొని ఫస్ట్ ఒక చిన్న ఫోల్డింగ్, తర్వాత మరొక ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకొని ఈ ఎండింగ్లో కుట్టు వేసుకోండి. ఇది వచ్చేసి పూర్తిగా ఫోల్డ్ చేయకండి, మనకు సపోర్ట్గా ఉండాలి ఉక్సు పట్టి కింద, కాబట్టి పూర్తి ఫోల్డింగ్ పెట్టకూడదు. ఇది ఇలా కుట్టు వేసిన తర్వాత మిడిల్ నుంచి కూడా మరొక కుట్టు అనేది వేసుకోండి. ఇలా వేసేసుకొని చివర్లో రఫ్ ఇచ్చుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేశాను. ఇప్పుడు మనకు కాజా పట్టి పూర్తయింది కదా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కుట్టేటప్పుడు ఇలా పీస్ కింద ఉంటుంది, బ్లౌజ్ పీస్ వచ్చేసి పైన ఉంటుంది. అంటే ఒకటి ఉల్టాలో పెడతాం, ఒకటి సీదాలో పెడతామండి. ఇది వచ్చేసి సీదాకు ఉంది, పీస్ అనేది సీదాలో ఉంది, ఉల్టాగా తిప్పుతాము. అది ఉక్సు పట్టి కాజా పట్టి అయితే ఉల్టాలో ఉండి సీదాకు వస్తుంది. ఇలా కుట్టిన తర్వాత ఇలా సైడ్ తీసేసి పైనుంచి ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేస్తే మనకి ఫోల్డింగ్ చేసినప్పుడు నీట్గా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత దీన్ని పూర్తి ఫోల్డింగ్ అండి, అది వచ్చేసి మిడిల్కి ఫోల్డింగ్ చేసాం కదా, దీన్ని ఇలా డబల్లో పూర్తి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇది ఉక్సు పట్టి కాబట్టి పూర్తిగా చేస్తాము. కాజా పట్టి అయితే మాత్రం మనం ఉక్సులు పెట్టుకున్నప్పుడు కింద సపోర్ట్ ఉండాలి కదా, దానికోసం దాన్ని మిడిల్ ఫోల్డింగ్ చేస్తాం. ఇలా పూర్తి ఫోల్డింగ్ చేసి కింద రఫ్ ఇచ్చుకోండి. కింద నుంచి పైదాకా ఒకటే లైన్లో మనం కుట్టు అనేది వేసుకోవాలి.
ఇలా వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఉక్సు పట్టి కాజా పట్టి సేమ్ లెంత్ వచ్చిందా రాలేదా అనేసి ఒకసారి ఇలా చూసుకోవాలి. కొంచెం లైట్గా ఉందండి ఇక్కడ, రెండు సమానంగా వచ్చేసాయి కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకున్నాం. బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ సీదా వచ్చేసి పైకి ఉండాలండి. దానిపైన ఫ్రంట్ పార్ట్ సీదా అని పెట్టేసుకొని ఇలా షోల్డర్ పైన జాయిన్ చేయాలి. షోల్డర్ జాయింటింగ్కి వచ్చేసి మనము హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచు ఖర్చు కవర్ అయ్యేలాగా ఇలా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి మనము ఎక్కడ టైట్ తగులుతుందో అక్కడ, అంటే షోల్డర్ జాయింటింగు, హ్యాండ్ జాయింటింగు అలాంటి చోట్ల మనము డబల్ స్టిచ్ అనేది కంపల్సరీ వేసుకోవాలండి. సింగిల్ వేసామంటే మనము రెండు మూడు వాష్లకే విడిపోతుంది కాబట్టి కంపల్సరీ డబల్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇటు సైడ్ కూడా హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ చూస్తున్నారు కదా, కటింగ్ వీడియో అనేది కింద లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కమెంట్ చేయండి. ఇందులో మీకు ఏమైనా అర్థం కాకపోయినా సరే అండి, కమెంట్ చేశారంటే నేను వెంటనే మీకు రిప్లై ఇస్తాను. ఇప్పుడు రెండు షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ సైడు చిన్న కటింగ్ ఇచ్చుకోవాలండి. కటింగ్ ఇచ్చిన పార్ట్ ఫ్రంట్ అనేది మనం గుర్తు తెలియడం కోసం ఇలా రెండు చూసుకోవాలి. ఈ లోతు తీసిన పార్ట్ ఫ్రంట్కి వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని సెంటర్ నుంచి అనేది హ్యాండ్ను జాయిన్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు తెలియకుండా మనం హ్యాండ్ను లాగి పట్టుకుంటామండి. స్టార్టింగ్లో కుట్టేటప్పుడు తెలియదు, ఇప్పుడు హ్యాండ్ సాగిపోయిందంటే మొత్తము చంకల్లో ముడతలు వచ్చేస్తుంది. కాబట్టి హ్యాండ్ అయితే మాత్రం లాక్కండి, మనం సున్నితంగా పట్టుకుంటేనే ఈ సింగిల్ బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. టైట్గా పట్టుకొని లాగినట్టు కుట్టామంటే అది మనకు తెలియదు, మామూలుగానే పట్టుకున్నాం అనుకుంటారు కానీ బిగినర్ అది సాగిపోతుంటుంది క్లాత్. ఇలా మిడిల్ నుంచి చివరి వరకు కుట్టాం కదా, తర్వాత ఈ మిడిల్ నుంచి బ్యాక్ సైడ్, అప్పుడు ఫ్రంట్ సైడ్ కుట్టాం కదా, ఈ స్టిచ్ వచ్చేసి బ్యాక్ సైడ్కి వస్తుంది. ఇలా ఇలా కుట్టేటప్పుడు కూడా కుట్టు అనేది హాఫ్ ఇంచు ఖర్చు కవర్ చేస్తూ కుట్టండి. మనం హాఫ్ ఇంచు మూడు పాయింట్లు ఎంత తీసుకున్నామో అది కవర్ చేస్తూ ఈ హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా టోటల్గా కుట్టిన తర్వాత దానిపైన మళ్ళీ డబల్ స్టిచ్ వచ్చేలాగా వేసుకోవాలి. ఫస్ట్ స్టిచ్ వచ్చేసి సెంటర్ నుంచి అటు ఇటు కుట్టాం కదా, రెండో స్టిచ్ వచ్చేసి ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం కలుపుతూ కుట్టేసుకోవాలి. అలానే రెండో సైడు హ్యాండ్ను కూడా జాయిన్ చేసుకున్నాం. ఇక్కడ రఫ్ ఇవ్వలేదండి, రఫ్ ఇవ్వకపోవడం వల్ల ఇక్కడ అనేది విడిపోయింది. కంపల్సరీ జాయిన్ చేసినప్పుడు రఫ్ ఇచ్చుకోండి.
ఇలా ఉంది కదా, ఇది కూడా సెంటర్ నుంచి. ఇప్పుడు బ్యాక్ సైడ్ అండి. ఫస్ట్ హ్యాండ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్కి వచ్చింది కదా, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ కుడుతున్నాం. ఇలా మిడిల్ నుంచి బ్యాక్ సైడ్ క్లాత్ని నిదానంగా ఇలా సవరిస్తూ కుట్టుకోండి. మీరు బాడీని లాగినా హ్యాండ్ని లాగినా మాత్రం బ్లౌజ్ ఫిని ఫినిషింగ్ అంతా అయిపోయిన తర్వాత వేసుకుంటే ముడతల్లాగా వచ్చేస్తుంది. కాబట్టి లాక్కండి, మెల్లగా ఎక్కడ క్లాత్ అక్కడ సవరిస్తూ కుట్టండి. ఇలా ఫస్ట్ వచ్చేసి మనకు బ్యాక్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్కి అనేది హ్యాండ్ను జాయిన్ చేస్తున్నాం. ఇలా సెంటర్ నుంచి చేసామంటే మనకి ఈక్వల్గా ఉంటుందండి. ఇలా కాకుండా ఒక చివరి నుంచి కుట్టామంటే హ్యాండ్ మిగలడం కానీ తక్కువ పడడం కానీ అవుతుంది. అప్పుడు హ్యాండ్ అనేది షేప్ పోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే హ్యాండ్ జాయిన్ చేశారంటే షోల్డర్ సెంటర్ నుంచి మాత్రమే అటు దటుకు ఇటు దిటుకు అనేది జాయిన్ చేయండి. ఎటు సైడ్ అటు సైడ్కు కుట్టేస్తే మనకు ఎక్కువైనా ప్రాబ్లము తక్కువైన ప్రాబ్లం అనేది రాదు. వీలైనంత వరకు ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోండి. ఇలా కుట్టాం కదా, కుట్టిన తర్వాత దీనికి నెక్ పీస్ నెక్ పీస్ ఎలా వేసుకోవాలనేది చూద్దాం. నెక్ పీస్ కోసం వచ్చేసి మనం క్రాస్ పీసులు తీసుకోవాలండి. ఇందులో నుంచి మనము ఎన్ని పీసులు కావాలో మనకు అన్ని క్రాస్లో ఇలా కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి వన్ ఇంచ్ వెడల్పు తీసుకోండి. బిగినర్ అయితే వన్ ఇంచ్ వెడల్పులో కుట్టలేము, మాకు క్లాత్ ఎక్కువ కావాలనుకుంటే ఇంచు పావు వెడల్పులో ఈ పీసులు అనేది కట్ చేసుకోండి. ఇవైతే మాత్రం కంపల్సరీ క్రాస్లోనే తీసుకోవాలండి. క్రాస్లో తీసుకుంటేనే మీకు నెక్ అనేది రౌండ్ తిరుగుతుంది. ఇలా లాగితే మనకు తెలుస్తుంది ఇది క్రాస్ ఉందా స్ట్రైట్ ఉందా అనేసి. కట్ చేసే కంటే ముందు ఒకసారి క్లాత్ని లాగి చూడండి. కరెక్ట్ క్రాస్ వస్తేనే నెక్ రౌండ్ అనేది మంచిగా వస్తుంది. ఆ తర్వాత ఈ పీసులు మొత్తాన్ని జాయిన్ చేసుకోండి. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకుంటూ ఈ పీసులు అనేది జాయిన్ చేసుకుంటున్నాను. మన ఛానల్లో బ్లౌజ్ వీడియోస్ చాలా ఉన్నాయండి. మీకు ఏ వీడియో కావాలి, ఏ సైజ్ వీడియో కావాలని మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి టైప్ చేశారంటే మీకు ఆ వీడియో అనేది వచ్చేస్తుంది. లేదు ఛానల్లోకి వెళ్ళి ఎత్తుక్కోవడం విసుగు అనుకుంటే కమెంట్ చేయండి, మీకు ఎలాంటి సైజులకు ఎలా సైజు తోటి బ్లౌజ్ కావాలనేది. మీకు కంపల్సరీ నేను ఆ సైజు బ్లౌజ్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను. ఇలా అన్ని పీసెస్ జాయిన్ చేసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయింది అనుకుంటే కంపల్సరీ లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల నాకు మరికొన్ని వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. లైక్ చేస్తుంటే నా వీడియోస్ కూడా చూస్తున్నారు కదా, ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా అనే ఇంట్రెస్ట్ వస్తుంది. అలా అయితే మరికొన్ని వీడియోస్ తీయడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ అనేది మంచిగా ఉంటుంది. మంచి మంచి వీడియోస్ అనేది మీకు అందివ్వగలను. ఇది వచ్చేసి రివర్స్లో పడ్డదండి, చూసుకోలేదు కాబట్టి మళ్ళీ కట్ చేసి జాయిన్ చేస్తున్నాను. ఉల్టా సీదా అనేది పడ్డాయి.
ఇలా అన్నీ జాయిన్ చేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ స్టార్టింగ్లో వదిలేయండి, ఇది ఫినిషింగ్ కోసము. ఇలా వదిలేసి ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా మొత్తము నెక్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పావు ఇంచు ఖర్చుతోటే ఈ పీస్ని అనేది జాయిన్ చేసుకోండి. ఇప్పుడు కుట్టేటప్పుడు కూడా బ్లౌజ్ మాత్రం లాక్కండి. బ్లౌజ్ లాగి కుట్టారంటే నెక్ రౌండ్ అనేది పోతుంది. మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు అది ఒంటికి ఇలా అంటినట్లు ఉండదండి, లూజ్ లూజ్గా అయిపోతుంది నెక్ సాగిపోయిందంటే. కాబట్టి నెక్ అనేది లాక్కండి. కొంచెం ఈ నెక్ పీస్ లాగినా పర్లేదు కానీ బ్లౌజ్ పీస్ని అయితే మాత్రం లాక్కండి. లాగారంటే నెక్ షేప్ మొత్తం పోతుంది. మీరు ఎంత కరెక్ట్ కట్ చేసినా సరే కుట్టినప్పుడు లాగారంటే మాత్రం షేప్ అనేది రాదు. బ్లౌజ్కు ఒంటికి అద్దినట్లు ఉండకుండా ఇలా లూజ్ లూజ్గా ఉండిపోతుంది. ఇలా మొత్తం నెక్ పీస్ని అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే పావించు ఖర్చుతోటి జాయిన్ చేశారు కదా. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఈ చివర్లో వచ్చేసి ఒక పావించు లేదా హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది వదిలేయండి. ఇది హెమ్మింగ్ చేసేటప్పుడు మనకు ఫినిషింగ్ కావాలి కదా ఫోల్డింగ్ పెట్టడానికి, దానికోసం ఇలా జాయిన్ చేసిన తర్వాత ఇవి మా సిస్టరు చెట్టుకు పూసాయని ఇస్తున్నారండి పువ్వులు. ఇలా ఈ ఖర్చు పార్ట్ను దీంట్లోకి ఇలా లోడ్ అయ్యేలాగా పెట్టేసుకొని పైనుంచి ఇలా కుట్టేస్తున్నాను. ఈ ఖర్చును మొత్తం దీంట్లోకి వచ్చేలాగా ఇలా కవర్ చేసుకోండి. ఇలా మొత్తం ఇలా ఫోల్డ్ చేస్తూ ఈ ఫోల్డింగ్ వచ్చేసి పావించుండేలాగా చేయండి. ఎక్కువ వెడల్పు చేశారంటే హెమ్మింగ్ చేసినప్పుడు అంత నీట్గా ఉండదు. ఇది ఎంత నెక్ పీస్ ఎంత సన్నగా ఉంటే మనకు హెమ్మింగ్ అనేది అంత నీట్గా వస్తుంది. ఇలా ఖర్చును దీంట్లో కవర్ చేస్తూ ఈ కుట్టు వచ్చేసి మనకు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ కార్నర్కి రావాలండి. అది కూడా మనం జాయిన్ చేసిన పీస్ మీద పడాలి కుట్టు అనేది. ఇలా బ్లౌజ్ పైన పడొద్దు, ఇది నెక్ పీస్ మీద మాత్రమే పడాలి. ఈ ఖర్చును ఇందులో కవర్ చేయడం వల్ల ఇది కొంచెము దళసరిగా వచ్చేసి హెమ్మింగ్ చేసినప్పుడు కూడా నీట్గా ఉంటుందండి. ఇలా మొత్తం ఖర్చును లోపలికి కవర్ చేస్తూ ఇది ఫోల్డ్ చేయండి. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్లో మనం ఇప్పుడు ఫోల్డ్ చేయంగా మిగిలిన క్లాత్ మొత్తాన్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇది ప్రతి బిగినర్ క్యాచ్ చేయాలండి. క్యాచ్ చేస్తేనే మీరు మంచి టైలర్ అవుతారు. మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ చూసారంటే మధ్య మధ్యలో నాకు తెలియకుండానే ఏవైనా చెప్తుంటాను కదా, అవి అనేది మిస్ అవుతారు. మెయిన్గా మనకు టిప్సేనండి టైలరింగ్కి ఉపయోగపడేది. ఊరికే నేర్చుకున్నామని నేర్చుకుంటే అది యూజ్ ఉండదు. ఏ టిప్పు వాడి ఎలా కట్ చేసేయాలి, ఎలా స్టిచ్ చేసేయాలనేది తెలిస్తేనే మనకి మంచి గ్రోత్ అనేది వస్తుంది టైలరింగ్లో. ఇలా మొత్తం కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉంది కదా ఈ ఫోల్డింగ్ చేసిన క్లాత్, ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇది కట్ చేస్తేనండి, ఇది కట్ చేయకుండా ఇలానే హెమ్మింగ్ పెట్టామంటే పీసులు మొత్తం బయటకు వచ్చేస్తాయి కదా, కాబట్టి ఇది ఎడ్జ్కి అనేది కట్ చేసుకోండి.
ఇది కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అది కింద బ్లౌజ్ పీస్ పడ్డదంటే మనం ఇంతసేపు కుట్టిన బ్లౌజ్ అంతా వేస్ట్ అయిపోతుంది కటింగ్ అయిందంటే. కాబట్టి ఓన్లీ పీస్ వచ్చేలాగా జాగ్రత్తగా ఇలా చేతి వాటాన్ని బట్టి ఈ క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసాం కదా, చేసిన తర్వాత దీన్ని అడుక్కు తిప్పుకొని హెమ్మింగ్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. తర్వాత వచ్చేసి hand side joint. Side joint చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా బ్యాక్ ఫ్రంట్ రెండు ఇలా సమానంగా పెట్టుకొని ఎగుడు దిగుడు లే లేకుండా చూసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువ అయినాయంటే, ఎక్కువ అయిందంటే చంక దగ్గర చూడండి. చంక దగ్గర ఎగుడు దిగుడు ఉందంటే చంకలో కొంచెం కుట్టు పట్టండి. లేదు చంకలో కరెక్ట్గానే ఉంది కింద నడుము పార్ట్లు అంటే క్రాస్ బెల్ట్ దగ్గర అన్న పట్టండి. ఫ్రంట్ అయితే, బ్యాక్ అయితే కొంచెం ఈ పట్టీని ఇప్పి అక్కడ కొంచెం సవరించుకోండి. అలా చేస్తే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి చంక లూజు. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు పావు ఉందండి. ఐదున్నర పెట్టాలి కానీ ఇది టూ బైట్ కదా అనేసి ఐదు పావు పెట్టాను. చంక లూజ్ వచ్చేసి ఏడించులు. టూ బైట్ బ్లౌజ్ ఒక కుట్టు టైట్ వేసుకుంటేనే బెటర్ అండి. ఎందుకంటే ఇది వేసుకున్నప్పుడు టైట్గా ఉంటుంది, తర్వాత సాగిపోతుంది క్లాత్ అనేది. చాలామంది టైలర్ని అంటారండి మంచి కుట్టలేదనేసి. Two by two two by లక్షణమే అదండి. మనం వేసుకున్నప్పుడు కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది, ఒక వన్ అవర్ తర్వాత బ్లౌజ్ లూజ్ అయిపోయినట్టు అవుతుంది. ఇక్కడ నాకు బ్యాక్ పార్ట్ కొంచెం ఎగస్ట్రా వస్తుందండి. ఎగస్ట్రా వస్తుంటే చూస్తున్నాను చంకలో ఏమైనా తేడా ఉందా కింద ఉందా అని. చంకలో కొంచెం కిందికి ఉంది బ్యాక్ పార్ట్ అనేది. ఇక్కడ ఒక కుట్టు అనేది పట్టేస్తాను. ఒక గీత మందం కుట్టేసామంటే మనకి ఎగుడు దిగుడు రాదు, అలానే చంకలో అనేది ప్లస్ గుర్తు మిస్ కాకుండా వస్తుంది. ఎక్కువేం లేదంటే ఒక దారం మందం కిందికి ఉంది, దాన్ని అనేది ఇక్కడ కుట్టు పట్టేసాను. పట్టిన తర్వాత హ్యాండ్ లూజు, చంక లూజు, అలానే నడుము కింద లూజు మొత్తం చెక్ చేసుకొని కింద నుంచి పైనుంచి కింద దాకా ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. చూసారు ఇప్పుడు నాకు రెండు సమానంగా ఉన్నాయి. ఇలా ఏమైనా తేడా ఉంటే ఇప్పుడు మనము ఒక స్టిచ్ వేసేటప్పుడే సరి చేసుకోండి. ఇలా వేస్తే నాకు ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా వచ్చింది. ఏ పార్ట్ ఎక్కువ అంటే ఆ పార్ట్ కొంచెం చంకలో పట్టేయండి. చంకలో కరెక్ట్గా ఉందంటే కింది పార్ట్లో క్రాస్ బెల్ట్ కానీ, ముందైతే క్రాస్ బెల్ట్, వెనకైతే నడుం పట్టీని కొంచెం కవర్ చేస్తే సెట్ అవుతుంది. అలానే రెండో సైడ్ హ్యాండ్ను కూడా స్టిచ్ చేస్తున్నాను. హ్యాండ్ వచ్చేసి ఒకరికి లెఫ్ట్కు రైట్, కొందరికి లెఫ్ట్ రైట్ అనేది తేడా ఉంటుందని దానికోసం వచ్చేసి left loose left, right loose right అనేది తీసుకోండి. రెండు సైడ్లు ఒకటి వేసారంటే వాళ్ళకి టైట్ అయిపోతుంది కదా. ఇలా పైనుంచి కింది దాకా సేమ్. నడుము లూజ్ కూడా చెక్ చేశాను. నడుము ఇరవై ఆరు ఇంచులు ఉంది కదా, ఇరవై ఆరు అంటే మనకు నాలుగో భాగం ఆరున్నర వస్తుంది. కింద ఆరున్నర, చేయి లూజు ఐదు పావు, చంక వచ్చేసి ఏడు ఇంచులు వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేశాను. ఇలా చేసుకొని పైనుంచి కింది దాకా కుట్టు అనేది వేస్తున్నాను.
కుట్టు మనకు స్ట్రైట్గా వస్తేనే మన బ్లౌజ్ అనేది కరెక్ట్గా వచ్చినట్లు ఉంటుందండి. చూడండి, కుట్లలోనే తెలిసిపోతుంది మన టైలరింగ్ అనేది. కొత్తగా నేర్చుకున్న వారికి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కుట్లను బట్టి చెప్పగలం వీళ్ళు పర్ఫెక్ట్ టైలరా లేకుంటే బిగినర్ టైలరా అనేసి. ఇప్పుడు వచ్చేసి ఇలా దారాలు పట్టుంది కదా, కాజా పట్టింది, దాన్ని వదిలేసి చూస్తే రెండు సమానంగా రావాలండి కుట్లు అనేది. అలా వచ్చిన తర్వాత ఒకసారి నడుముతోటి చెక్ చేసుకోండి, బ్లౌజ్ నడుముతోటి. ఇది హాఫ్ ఇంచు తక్కువ ఉంది కదా, ఇది వచ్చేసి టూ బై బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచు టైట్ పెట్టానండి. చెయ్యి పావించు, నడుము హాఫ్ ఇంచు వరకు టైట్ పెట్టాను. ఎందుకంటే ఇది వేసుకున్న తర్వాత లూజ్ అయిపోతుంది అనుకున్నాం కదా, కాబట్టి ఒక కుట్టు మందము టైట్ పెట్టాను, నడుము కానీ చెయ్యి కానీ. ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత మనం కొల బ్లౌజ్ తోటి సరి చేసుకొని మనకి ఓకే కరెక్ట్గా వచ్చినాయి అన్నప్పుడు తర్వాత మనం ఎన్ని స్టిచ్చెస్ వేసుకోవాలనుకుంటున్నామో అవి వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మూడు స్టిచ్చెస్ అయిన తర్వాత ఈ ఎండింగ్లో ఒక స్టిచ్ వేస్తే మనకు ఇంటర్లాక్ చేయకపోయినా పర్లేదండి, పీస్ పోకుండా ఈ క్లాత్ అనేది నీట్గా ఉంటుంది. ఈ కుట్టు వరకు వెళ్ళిపోతుంది, తర్వాత ఆగిపోతుంది. కాబట్టి ఎండింగ్ కుట్టు అనేది కంపల్సరీ వేసుకోండి ఇంటర్లాక్ లేని వాళ్ళు. ఒక సైడ్ వేసాం కదా, అలానే రెండో సైడ్ కూడా రెండో స్టిచ్, తర్వాత వచ్చేసి మూడో స్టిచ్. ఈ స్టిచ్ చేసేటప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ అనేది కంపల్సరీ రఫ్ ఇవ్వండి. బిగినర్కి తెలియక వదిలేస్తారు రఫ్ ఇవ్వకుండా, తెలియదు వాళ్ళకి రఫ్ చేయడం రాకపోవచ్చు. అది ఓల్డ్ క్లాత్ మీద రఫ్ చేయడం నేర్చుకున్నా అంటే మీకు త్వరగా వస్తుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసామంటే చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అనేది, ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా ఫినిషింగ్ అనేది చాలా చక్కగా వచ్చింది. ఇలాంటి ఫినిషింగ్ నేర్చుకోవాలంటే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ లైక్ చేసి అలానే పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Next video thirty four size తోటి మనం కటింగ్ చూద్దాం.